మేనేజ్ చేయటం, లేకపోతే మీ భాషలో కన్విన్స్ చేయటం ఏదో ఒకటి చేసి భారతీయ జనతా పార్టీకి కావలసిన రాజకీయ ప్రయోజనాన్ని చేకూర్చి పెట్టడం ద్వారా వాళ్ళ సన్నిహితం అవటం అనేది వాస్తవం, అంతే కదా.
అవును,
ఈ సందర్భంగా ఏ భాషలో మాట్లాడుతూ ఉంటావు ఎక్కువగా? నీకు హిందీ సరిగ్గా హిందీ వచ్చా?
నేను హిందీ మాట్లాడతాను. ఓకే, నాకు అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్ మాట్లాడతాను.
నేర్చుకున్నావా? అదే నీకు వచ్చిన భాషలో నువ్వు మాట్లాడతావు.
ఇప్పుడు ఎందుకు పిఎం ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, హెచ్ఎం కూడా ఇప్పుడు ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు.
ఇప్పుడు ఆఫ్ లేట్ హెచ్ఎం మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ బాగానే.
మాట్లాడుతున్నాడు. హిందీ నాతో అయితే హెచ్ఎం హిందీనే మాట్లాడతాడు ఎక్కువగా, హిందీలోనే మాట్లాడుకుంటాం.
అబ్బో, మీ ఇద్దరు హిందీలో మాట్లాడుకుంటారా?
ఒక్కోసారి నాకు ఏదైనా మరీ కఠినమైన పదం రాలేకుంటే ఇంగ్లీష్ చెప్తే కూడా నాకు అర్థమవుతుంది కూడా.
ఓకే. సో మొత్తానికి భాష కూడా వచ్చేసింది, ఆల్రౌండర్.
హిందీ, ఇంగ్లీషు, తమిళ్, కన్నడ, తెలుగు నాకు ధారాళంగా, ఎందుకంటే వ్యాపారంగా తమిళనాడులో ఉన్నాను, కర్ణాటకలో ఉన్నాను, కన్నడ, తమిళ్ కూడా మాట్లాడతాను.
ఇప్పుడు ఆ చిరంజీవి కూడా కూటమి అభ్యర్థుల్ని, ఎన్డీఏ అభ్యర్థులను అందరినీ గెలిపించండి అనే దానికంటే కూడా ఈ రమేష్ని ఆ రమేష్ని గెలిపించండి అన్నాడు.
అంటే ఆయన మనసుకు ఏది తోచిందో కూటమి చెప్పాడు. ఇలా కూటమి ఏర్పడడం సంతోషకరం, ఈ రాష్ట్రానికి అవసరం, ఇవన్నీ చెప్పి అది ఆయన స్పాంటేనియస్గా మాట్లాడింది కాబట్టి నాకు బాగా నచ్చింది అది
లాస్ట్లో అన్నాడు ఒక పదం. తర్వాత దాని మీద రియాక్షన్స్ ఏంటి?
చాలా. అసలు అది చూస్తే ఈవెన్ ఫస్ట్ ఏబిఎన్లోకి వచ్చింది, నాకు వస్తానే ఏబిఎన్కి పంపించాను, వేశారు, మిగతా ఛానల్స్ అన్ని వేశారు. అసలు సోషల్ మీడియాలో అయితే రకరకాలు ఎన్ని లక్షల వ్యూస్ ఉన్నాయో ఈ 2-3 రోజులు అయితే మొత్తం మనోళ్ళు చూస్తే ఇండియాలో హైయెస్ట్ హిట్స్ ఇది దానికి.
దానికి. కానీ at the same time YCP వాళ్ళు కూడా కౌంటర్ మొదలు పెట్టారంట ఆయన మీద.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరిని మొదలుపెట్టరు చెప్పు. ఒకవేళ గాంధీ మహాత్ముడు లాంటి వాడు స్టేట్మెంట్ ఇస్తే కూడా ఉండి ఉండింటే అలాంటి వాడు స్టేట్మెంట్, ఆయన స్టేట్మెంట్ ఇస్తే కూడా గాంధీ మహాత్ముడు డబ్బులు తీసుకొని చేసినట్లు అంటారు, లేకపోతే ఏ రకరకాలుగా మాట్లాడే వాళ్ళకి ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఉండి ఉంటే లేదా గాంధీ చౌదరి, లేకపోతే గాంధీ చౌదరి అవుతాడు
వాళ్ళు ఆ పార్టీ గురించి అసలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి?
అంతే.
అరాచకానికి దారి తీశారు.
ఇది ఓకే. బట్ ఇప్పుడు రమేష్ అంటే చిరంజీవి కంటే ఎక్కువగా అందరి వాడు కూడా అయ్యాడు మళ్ళీ. ఇప్పుడు పేరుకి bjp.